అధికారంలోకి వచ్చిన రోజు నుంచే kutami పార్టీల నాయకులు, అదేవిధంగా ఆ పార్టీలకు అనుకూలమని పేరున్న మీడియా సంస్థలు ysrcpని ఎలా అయినా నిర్మూలించాలి అన్న ప్రయత్నం బలంగానే చేస్తున్నారనే చెప్పాలి. అందుకే అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే తిరుపతి లడ్డు అని, ప్రకాశం బ్యారేజ్ని కూల్చేయాలని చూశారని ఇలా వివిధ రకాల ఆరోపణలు చేస్తూ వచ్చారు. కానీ ఎంత కష్టపడినా ఒక్క ఆరోపణను కూడా నిరూపించలేకపోయారు. కనీసం ప్రజల్లో అయినా ముద్ర వేయాలని మీడియా సాయశక్తులా ప్రయత్నించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. దీంతో ఇప్పుడు jagan mohan reddyని జైలుకు పంపాలంటూ తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా వర్గాలు ప్రభుత్వానికి ప్రతిరోజు సలహాలు ఇస్తున్నాయి. అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతుంది, ఇంకా jagan జైలుకి పంపలేదు. రాష్ట్రంలో కేంద్రంలో రెండు చోట్ల kutami ప్రభుత్వమే అధికారంలో ఉంది. అయినప్పటికీ ఇంకా jagan mohan reddyని జైలుకి పంపలేదు. jagan mohan reddyని ysrcp పార్టీని శాశ్వతంగా రాజకీయాల్లో నుంచి తొలగించాలంటే ఇది మాత్రమే మార్గం అంటూ ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నారు. యూట్యూబ్ వంటి సోషల్ మీడియా వేదికగా కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న కొందరు జర్నలిస్టులు chandrababu గారిపైన ఒత్తిడి తెచ్చే ప్రయత్నం గట్టిగానే చేస్తున్నారు. నిజానికి అసలు jagan mohan reddyని జైలుకు పంపే అవకాశం ఉందా అంటే లేదనే చెప్పాలి. ఒకవేళ నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం jagan mohan reddyని జైలుకి పంపాలి అనుకున్నప్పటికీ నరేంద్ర మోడీ ఒప్పుకుంటారా అన్నది ఇక్కడ ప్రశ్న. ఎందుకంటే బీజేపీ ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీతో అలాగే జనసేన పార్టీతో పొత్తులో ఉన్నప్పటికీ jagan mohan reddy కూడా ఈ రాష్ట్రంలో బలమైన పార్టీగా ఉండడం బీజేపీకి ముఖ్యం. ఎందుకంటే గతంలో jagan mohan reddy అధికారంలో ఉన్నప్పుడు నరేంద్ర మోడీతో సఖ్యంగానే ఉన్నారు. అంతేకాకుండా పరోక్షంగా ysrcp మద్దతు కూడా బీజేపీకి ఇచ్చారు. మరి ఇప్పుడు ఒకవేళ jagan mohan reddyని అరెస్ట్ చేస్తే, వీరు అనుకున్నట్టుగానే ysrcp బలహీనపడితే ఆ స్థానంలోకి కాంగ్రెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ. ysrcp voting మొత్తం ఒకప్పుడు కాంగ్రెస్ ఓటింగే కాబట్టి సహజంగా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగానే ఈ ఓటింగ్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ jagan mohan reddy బలహీనపడితే ఆ స్థానంలోకి కాంగ్రెస్ వచ్చే అవకాశాలే ఎక్కువ. ఇక్కడ కాంగ్రెస్ బలపడటం బీజేపీకి నష్టం. అంతేకాకుండా మొన్న వీకెండ్ కామెంట్లో ఏవిఎన్ రాధాకృష్ణ చెప్పినట్టు మోడీ chandrababu నాయుడు గారిని పూర్తిగా నమ్ముతున్నారా అన్నది కూడా అనుమానమే. సో jagan mohan reddy అరెస్ట్కి నరేంద్ర మోడీ సుముఖత చెప్పే అవకాశం లేనట్టే. ఇది మాత్రమే కాకుండా అధికారంలో ఉన్నాం కదా అని ఇప్పుడు అరెస్టులు చేసుకుంటూ ఇబ్బందులు పెడుతూ పోతే మళ్ళీ అధికారం మారదు అన్న గ్యారంటీ కూడా లేదు. అప్పుడు వాళ్ళు కూడా ఇదే స్థాయిలో ఇబ్బందులు పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. అందుకే ఇదంతా గ్రహించిన chandrababu నాయుడు గారు ఎంత ఒత్తిడి తెచ్చినా jagan mohan reddy అరెస్టు విషయంలో ఓర్పుతోనే ముందుకు వెళ్తున్నారు. ఒకవేళ నిజంగానే jagan mohan reddy అరెస్ట్ జరిగితే jagan mohan reddy కంటే ప్రభుత్వానికే ఎక్కువ నష్టం ఏర్పడే అవకాశం కూడా ఉంది. సో jagan mohan reddyని అరెస్ట్ చేయడం అన్నది ఇప్పట్లో కాకపోవచ్చు. మరి చూడాలి మరి ఏమవుతుందో.